హాయ్ అండి, good morning. Welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి డిసెంబర్ ఐదో తారీఖు పొద్దున్నే టైం వచ్చేసి ఫైవ్ అయితే అయిందనమాట. చూడొచ్చు మీరు, ఐదు గంటల కనిపిస్తుందా? ఐదు గంటల ఆరు నిమిషాలు అయితే అయ్యింది టైము. నేను ఇప్పుడు పొద్దున్నే లేచి ఫేస్ వాష్ చేసేసుకొని నా పనులన్నీ ఫినిష్ చేసుకుని అయితే కిచెన్లోకి అయితే వచ్చాను. మీకు బ్యాక్గ్రౌండ్ చూస్తే తెలుస్తుంది ఎక్కడున్నాను ఏంటి అనేది. కిచెన్లో అయితే ఉన్నాను. ఇప్పుడు నేను పొద్దున్నే లేవడానికి రీజన్ ఏంటి అంటే కనుక, మా సైడు నవంబర్ అలాగే డిసెంబర్ నెలలో ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. సో అప్పుడు ఇంటికి ఒక్కరు అని చెప్పిన ఒకరోజు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అని చెప్పిన టీ అలాగే స్నాక్స్ ఏమైనా ఇస్తూ ఉంటారు. ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇస్తూ ఉంటారు. కొంతమంది టిఫిన్స్ లేకపోతే లెమన్ రైస్ కానీ ఇది ఏదో ఒకటి ఏదో ఒకటి వాళ్ళకి తగినట్టుగా వాళ్ళు ఇచ్చుకుంటూ వస్తారంట వస్తారనమాట. ఈరోజు మా మా వంతు అనమాట. డాడీ అయితే ఈ టూ మంత్స్ కూడా ప్రేయర్స్కి అయితే వెళ్తున్నారండి. అంతకుముందు నేను కూడా వెళ్ళేదాన్ని ప్రేయర్స్కి, కానీ ఇప్పుడైతే వెళ్ళట్లేదు. నాకు మహిగాడు ఉన్నాడు కదా, నేను వెళ్ళిపోతే వాడు అక్కడే పడుకోలేడు కదా, అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళట్లేదు అనమాట. ఈరోజు డాడీ అయితే ప్రేయర్కి వెళ్ళారు. ఈరోజు మా వంతు వచ్చింది కదా టీ పెట్టేది, అందుకని చెప్పేసి నేను లేచాను అనమాట టీ పెట్టడానికి. డాడీ ఏమో ప్రేయర్కి వెళ్ళిపోయారు. ఇంటికి దగ్గరే కాబట్టి నువ్వు పెట్టేసి ఉంచమ్మా, నేను ఐదు నిమిషాలు తక్కువ ఆరుకు కానీ పావు తక్కువ ఆరుకు కానీ వచ్చి టీ అయితే తీసుకెళ్తాను అని చెప్పారనమాట. ఇంక ఇప్పుడు నేను టీ అయితే పెడుతున్నా. డాడీ ఉన్నారని చెప్పేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయకుండా టీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. మైక్ అంతా ఎందుకు పెట్టుకున్నానంటే కనుక అక్కడ సాంగ్స్ అవి వస్తున్నాయి కదా, ఇది కొంచెం కవర్ చేస్తుంది, నా వాయిస్ ఓన్లీ వినిపిస్తుంది అన్నట్టుగా పెట్టుకున్నాను. ఒకవేళ మైక్ ఏమైనా వర్క్ చేయకుండా ఆ సౌండ్స్ ఎక్కువ వినిపిస్తే కనుక నేనైతే వాయిస్ ఓవర్ మళ్ళీ ఇస్తానండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కనుక నేను ముందు రోజు వ్లాగ్ చూసిన వాళ్ళకైతే ఈ విషయం అంతా తెలుసు, నేను ముందు రోజు నైటే చెప్పేశాను. ఒకవేళ ఈ వ్లాగ్ ఎవరైనా ఇప్పుడే చూస్తున్నారు, ముందు వ్లాగ్ చూడకపోయారు అని అంటే కనుక వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి ఇప్పుడైతే చెప్తున్నాను అనమాట. నలభై మందికి ఏంటి నలభై మందికి నేను టీ పెట్టడం ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు ఇయర్స్ కూడా మేము పెట్టి టీ పెట్టాం, ఒక నాలుగైదు సార్లు ఏమో టీ పెట్టాం, కానీ ఇది ఫస్ట్ టైం అనమాట టీ పెట్టి ఇప్పుడు నేను ఒక్కదాన్నే. అంతకుముందు టీ పెట్టాడు అమ్మ వాళ్ళు, చెల్లె వాళ్ళు అందరూ ఉండేవారు, తోడు డాడీ కూడా ఉండేవారు అప్పుడప్పుడు. కానీ ఈసారి ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని టీ పెడుతున్నాను. ఎలా వచ్చిందో చూడాలి. అసలే మనమేమో నో షుగర్ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాము, డాడీ ఏమో బెల్లం కరెక్ట్గా వెయ్యమ్మా అని చెప్పేసి అన్నారు.
అది నేను ఎలా వేయగలుగుతాను? నేనేమో నో షుగర్ ఛాలెంజ్, అదేమో టేస్ట్ చేయొద్దు అనుకుంటున్నాను. చూద్దాం కరెక్ట్గా వేస్తానా లేకపోతే నా నో షుగర్ ఛాలెంజ్నే తప్పి మరీ టేస్ట్ చేస్తాననేది అయితే చూద్దాము. ఇంకా లేట్ చేయకుండా టీ అయితే పెట్టేద్దాం.
ఇంకా నేను టీ పెట్టడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ స్టవ్ మీద నీళ్ళు పెట్టేసుకున్నాను కదా, ఇంక ఇవన్నీ కూడా మంచిగా మరుగుతూ ఉన్నాయన్నమాట. నాకు చాలా డౌట్గా ఉండింది ఈ గిన్నె ఒకటి సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఇంక అందుకని చెప్పేసి ఇంకొక గిన్నె అయితే ఉంటే దాన్ని నీట్గా వాష్ అయితే చేశాను. మళ్ళీ పొరపాటున పాలు విరిగిపోయే ఇది ఉంటుంది కదా గిన్నె సరిగ్గా లేకపోతే అని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే గిన్నె అంతా కూడా వాష్ చేసేసుకుని ఇంకా రెండు డికాషన్ మొత్తం మరిగిపోయిన తర్వాత రెండు పార్ట్స్గా డివైడ్ చేసేసి అప్పుడు కొంచెం పాలు ఎక్స్ట్రా వేసేసి రెండు గిన్నెల్లో టీ పెడదాం అని చెప్పేసి ముందు రోజు నైటే డాడీ పాలకూర, కొత్తిమీర ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంక ఇవన్నీ తీసి బయట అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఈ పని అంతా స్టార్ట్ చేసి నీళ్ళు అవన్నీ మరిగేసరికి ఐదు పది అయితే అయిందండి టీ పెట్టడం అదంతా కూడా. డాడీ ముందు రోజే టీ వేయడానికి ఏదైతే ఫ్లాస్క్ ఉందో అదంతా కూడా నీట్గా వాష్ చేస్తారనమాట. నేను డికాషన్లో యాలక్కాయలు అలాగే అల్లం ఉంటుంది కదా ఇవన్నీ కూడా వేసేసి చక్కగా మరిగించేసుకొని మంచిగా మరిగిన తర్వాత బెల్లం అదంతా కూడా సరిపోయిన తర్వాత దీన్ని అయితే రెండు గిన్నెలోకి మార్చేసుకున్నాను అనమాట. మార్చేసుకుని ఇంకా అప్పుడు పాలు వేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇంక ఈ లోపు ఖాళీగా ఉండకుండా ఈ పాలకూర అంతా కూడా నీట్గా అయితే వాష్ చేసేసుకుని దాని చివర ఉంటుంది కదా మట్టితో ఏదైతే ఉంటుందో అదంతా కూడా నీట్గా అయితే వాష్ చేస్తాను అనమాట, కట్ చేసేసుకుని. ఇంకా టీ అయితే రెండు గిన్నెలోకి మార్చేసిన తర్వాత పాలన్నీ వేసేసిన తర్వాత ఇదేంట్రా అసలు మరగట్లేదు అనుకుని చూసేసరికి అసలు స్టవ్ వెలిగించలేదు నేను. ఇంకా అందుకని చెప్పేసి స్టవ్ వెలిగించే కంటే ముందు ఇంకా నాకు పొద్దున్నే లేచాను కదా, వేడి నీళ్ళు అయితే తాగాలనిపించింది. ఇంకా ఈ స్టవ్ అయితే వెలిగించేసి కొన్ని అయితే కొన్ని ఒక గ్లాసుడు వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నా తాగడానికి. ఇంకా అప్పటికే మూన్ అయితే కిందకి వెళ్తూ ఉందన్నమాట. చూడండి ఎంత రెడ్గా కనిపిస్తూ ఉన్నాడు మూను. ఇంకా డాడీ వచ్చేస్తారు, నాకేమో ఫుల్ నిద్ర వచ్చేస్తూ ఉంది అని చెప్పేసి కొన్ని అయితే వాటర్ తాగేశాను. నేను అసలే ఇది చేస్తూ ఉన్నాను కదా నో షుగర్ డైటు, అసలు ఈ బెల్లం టేస్ట్ చేయాలా వద్దా టేస్ట్ చేయాలా వద్దా అనుకుంటూనే కొంచెం అయితే టేస్ట్ చేశాను. మరీ ఎక్కువ టేస్ట్ చేయలేదండి, ఒక టీ స్పూన్ అంత షుగర్ వరకు టెస్ట్ అయితే చేసి ఇంకా మిగతాది అయితే మంచిగా మరిగిచ్చేసాను అనమాట టీ అంతా కూడా. ఇంకా దీనిలో అయితే మనం వేసివ్వాలి. ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు టీ అయితే వస్తుంది. చర్చికి వచ్చేసి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అయితే వస్తూ ఉన్నారంట. ఇంకా కరెక్ట్గా అయితే ఇది సరిపోతుంది అనమాట. ఎవ్రీ ఇయర్ ఇదే ఫ్లాస్కో అయితే అందరి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఎవరు ఈరోజు మేము పెట్టామనుకోండి, నెక్స్ట్ డే ఎవరు ఉంటారో వాళ్ళైతే ఆ మార్నింగ్ తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట.
బెల్లం సరిపోయిందా లేదా అని చూసి మళ్ళీ వేసి మళ్ళీ చూడటం వరకే, నేనేం తాగేయను. మేబీ కొంచెం టేస్ట్ చేసిన తర్వాత తాగాలనిపిస్తే వద్దు, అస్సలు తాగం, జస్ట్ టేస్ట్ వరకు చూస్తాను అంతే అనమాట. ఫస్ట్ అయితే వెన్నీళ్ళు తాగేస్తా. ఇప్పటికి ఫైవ్ థర్టీ అయిపోయింది టైము. నేనేమో లేచి చాలాసేపు అయ్యిందంటే ఉంది, ఇంకా వాటర్ తాగలేదు. టీ ఇదిగోండి ఎలా ఉన్న టీ అలాగే ఉంది. ఇది కొంచెం చిన్న గిన్నె కాబట్టి దీనిలో రియాక్షన్ స్టార్ట్ అయింది, దీనిలో అయితే ఇంకా రియాక్షనే లేదు. నలభై మందికి టీ జస్ట్ మిస్ పొంగిపోయేది. చాలా లక్కీ, పక్కనే ఉన్నాను, నా చేతిలో వేడి నీళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెమైనా అందులో వేసాను, లేకపోతే పొంగిపోయేది. అదిగోండి మళ్ళీ వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. సిమ్లోనే ఉన్నా సరే ఇది పై పైకి వచ్చేస్తుంది బాబోయ్. ఉండవా మా తల్లా, తిప్పుతాను నేను. ఇలా పొంగు వచ్చేస్తే ఎలా బ్రో, నేను ఒక్కదాన్నే ఉన్నానుగా, చూసుకోవద్దు. వేసిన పాల ప్యాకెట్లు అలాగే పడేసాను. ఇంకా వీడియో మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి టీ మీద కాన్సన్ట్రేషన్ పెంచాలి. మీరు కూడా అదే అనుకుంటారు, ఏంటమ్మా బాబు పొంగిపోయేలా ఉంటే వీడియో తీస్తున్నావా అని. ఇదిగోండి రెండు టీలు అయితే మంచిగా మరుగుతూ ఉన్నాయన్నమాట. టైం వచ్చేసి పది నిమిషాలు తక్కువ ఆరు అయితే అవుతుంది. ఇంకా నేనైతే ఈ టీలు ఇందులో వేసేస్తా ఇందులో వేసేస్తాను. దీన్ని ఇలా సెట్ చేసుకుని చిక్క మీద అయితే ఇలా పెట్టాను అనమాట. మొత్తం అంతా ఓపెన్ చేసి పెట్టినా సరే మనకి చల్లగా అయిపోతుంది కదా. ఇలా అయితే కొంచెం వేడిగా ఉండిద్దని నా హోపు, చూడాలి మరి. ఇంత పెద్ద గిన్నెతో నేను ఎత్తి దీనిలో వేయాలంటే కొంచెం టెన్షన్గానే ఉంది. డాడీ వచ్చేస్తే బాగున్ను. డాడీ అయితే వచ్చారు, టీ తీసుకెళ్ళిపోయారనమాట. నేను చూశాను కొంచెం షుగరు, నేను తాగలేదులేండి, కొంచెం అటు ఇటు స్పూన్ తోటి టేస్ట్ అయితే చేసా, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా డాడీ అయితే తీసుకెళ్లారు. నేను వేడి నీళ్ళు అయితే తాగేసా. పాలకూర అయితే కట్ చేసి కట్ చేసుకోవాలి ఇప్పుడు. ఇలా జాలి గిన్నెలో వేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని అయితే కట్ చేయాలి. టిఫిన్ కూడా ఏం లేదు, టిఫిన్ ఏదో ఒకటి చేయాలి.
కన్నేంటో మంటగా ఉంది.
ఇదిగోండి పాలకూర అంతా అయితే కట్ చేస్తాను. నేను టీ మొత్తం అయిపోలేదన్నమాట, ఇంకా ఉంది టీ. ఏం చేశానంటే కనుక డాడీ వచ్చి చెప్పారు, ఎక్కువ మంది లేరమ్మా మొత్తం వేసేయకు అన్నారని చెప్పేసి ఇంకా మొత్తం టీ అయితే వేయలేదన్నమాట. మొత్తం టీ పొడి అంతా కూడా అందులోకి సెపరేట్గా చిక్కం అదే జల్లెడ పట్టేసి ఇందులో అయితే తీస్తాను టీ అంతా. ఇంక నేను ఎలాగ టీ తాగను కాబట్టి నాన్నమ్మకి డాడీ రోజు పాలు బయట తీసుకొస్తారు, లేకపోతే ఇంట్లో ఉన్న పాలు వేయమంటారు అనమాట. ఈరోజు పాలు వేయడం అనేసి టీ వేసేస్తాను, నాన్నమ్మ టీ వేడి చేసుకుని తాగేస్తుంది. మా జ్యోత్స్న వాళ్ళకి వాళ్ళకే చేస్తా, టీ పెట్టుకోకర్లేదు ఇంకా వాళ్ళు, డాడీకి కొంచెం ఉంచేసి. ఇంక పాలకూర అయితే నేను కట్ చేసేసుకున్నాను కదా, నాకు మా మైగడికి మాత్రమే అనమాట. డాడీ రోజు భోజనానికి రానని చెప్పేసి నైటే చెప్పారు. డాడీ రోజు ఏదో ఎలక్ట్రికల్ వర్క్ ఉందని చెప్పేసి వేరే ఊరు వెళ్తున్నారంట. సో ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రానని చెప్పేసి నైట్ చెప్పేసాను అనమాట. నాకు అది ఇప్పుడు పాలకూర కోసేటప్పుడు గుర్తొచ్చింది, ఇంకా నేను రైస్ పెట్టేటప్పుడు గుర్తొచ్చింటే అయిపోయేది. నాకు పులిహోర చేయాలనిపిస్తుంది కానీ ఇప్పుడేం చేయను. మా మైగడైతే సేమియా అడుగుతున్నాడు, సేమియా అయితే చేస్తా వాడి కోసం. నేనైతే రైసే చేసుకుని రైసే తినేస్తాను అనమాట. లంచ్ ప్లస్ బ్రేక్ఫాస్ట్ రెండు నాకు రైసే. మా మైగడికి సేమియా చేస్తా, కొంచెం చేస్తా, మరీ ఎక్కువ ఏం చేయను. మళ్ళీ నాకు క్రేవింగ్ రాదులేండి, నాకు అసలు ఆ స్వీట్స్ అనేది క్రేవింగ్ అయితే తగ్గిపోయింది. అదంతా తర్వాత మీకు ఏదో ఒక వ్లాగ్లో చెప్తానులేండి. ఇప్పుడైతే ఈ పాలకూర కర్రీ చేసి రైస్ అయితే పెట్టేస్తాను. దానికన్నా ముందు బయటికి వెళ్ళి వెన్నీళ్ళు పెట్టొస్తా. వెన్నీళ్ళు అవుతూ ఉంటే ఆ లోపు మా మైగని లేపొచ్చు, పాలకూర కూడా నేను చేసుకోవచ్చు అనమాట. మా మైగలు లేచి స్కూల్కి అంతా వెళ్ళిపోయిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఇక్కడ వచ్చేసి పాలకూర అయితే పెట్టానండి. ఇంక ఇక్కడ వచ్చేసి సేమియాకైతే సగ్గుబియ్యం ఉడికిస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే మా మహిగడికి ఒక్కడికే చేద్దాం అనుకున్నాను. ఈరోజు మా చెల్లి బర్త్డే, ఇంకా అందుకని చెప్పేసి అందరికీ అయితే చేస్తూ ఉన్నాను. మా చెల్లి రీ బర్త్డే అనమాట, మళ్ళీ పుట్టింది మా చెల్లి ఈరోజు, అందుకని చెప్పేసి సేమియా ఏమో కూర అవుతుంది, ఇంకొక పక్క సేమియా అవుతుంది. నేను ఇంక ఇప్పుడు ఇదైతే కట్ చేస్తాను మా మైగడి స్నాక్కి. ఇదిగోండి సేమియా అయితే రెడీ. మా మైగడికి లేపి స్నానం చేపించేసి అన్ని పనులు అయిపోయినాయి అనమాట. నేను అన్నిటికంటే లాస్ట్ వండింది రైస్, రైస్ అయి కూడా అయిపోయింది. ఇంకా సేమియా మా వాడికి తినిపించేసి అప్పుడైతే బాక్స్ పెడతాను. రైస్ కొంచెం వేడిగా ఉంది కాబట్టి గిన్నె కొంచెం కాలుతుంది. అబ్బో ఇంక ఇది మా మహిగడికి అనమాట. మహి ఏమైనా ఉందా మహి పడితే దిగు.
కరెక్ట్గా ఎయిట్ థర్టీ అయితే అయిందండి. మా మహి అయితే రెడీ అయిపోయాడు అనమాట. మహి కొంచెం తిను మహి. ఎందుకు తిను? లిప్ బామ్ వేసానంట, మూతి చెరిగిపోతుందంట, అందుకని తిండంట వీడు. బ్యాగ్ అలాగే క్యారేజ్ బ్యాగ్ అక్కడ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బస్సు రావడమే లేటు. నేను పంపించేసిన తర్వాత బోల్డ్ అంత పని ఉంది, పోతుంది బస్సు. ఇంకా నేను ఇంటికి వెళ్ళాలి. నాకు వచ్చి లంచ్ టిఫిన్ ఇదే అనమాట. నేనైతే తినేస్తున్నా. టైం చూడండి తొమ్మిది అయితే అయ్యింది. ఇంక ఇది తినేసి నేను రెడీ అయ్యి నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది అయితే చెప్తాను. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసుంటారులేండి, మళ్ళీ ఒకసారి అయితే చెప్తా.
ఇంకా నేను మా జ్యోత్స్న అయితే కలిసి రెడీ అయిపోయి యానం అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంట్లో రెడీ అయిన తర్వాత ఫుల్ హడావిడిగా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత యానము అక్కడైతే ఆ వర్క్ చేసే చోట కరెంట్ అయితే పోయింది. ఇంక అందుకని చెప్పేసి వెయిట్ చేస్తూ అలా కూర్చుని అయితే ఉన్నాను అనమాట. మా జ్యోత్స్న ఏమో బయట కూర్చుని ఉంది, ఇంకా నేనేమో రూమ్ లోపల అయితే కూర్చుని ఉన్నాను అనమాట. ఎప్పుడు కరెంట్ వచ్చిద్దా ఏంటా అని చెప్పేసి చాలాసేపు వెయిట్ చేసాం కానీ ఇంకా కరెంట్ అయితే రాలేదు. హెలికాప్టర్ వస్తుందేమో అని చూశాను కానీ అది కూడా రాలేదనమాట. ఇంకా అలా మా ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా తీరా అక్కడికి వెళ్ళి చూస్తే చుట్టూ మొక్కల దగ్గర అంతా కూడా చెత్త అయితే ఉండింది. ఇంకా అందుకని చెప్పేసి నేను శుక్రవారం అయితే వెళ్ళాను అనమాట. ఇల్లు మొత్తం క్లీన్ చేయకూడదు అని చెప్పేసి ఇంకా బయట ఈ వాకలంతా కూడా తుడిచేసి ఈ చెత్త అయితే ఏదైతే ఉందో అదంతా కూడా తీసుకెళ్ళిపోయి మంట వేయడానికి అయితే పెట్టాను. కానీ మా తాతయ్య అయితే వద్దన్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి జస్ట్ ఎత్తేసి పక్కకైతే వేసా. ఇంకా వంట ఇంట్లోనే చేశారు. నైట్ చేసిన పీతల కర్రీ అలాగే పప్పు అయితే ఉందనమాట. ఇంకా అది వేసుకుని నేను మా జ్యోత్స్న అయితే తినేసాము. ఇంకా సరే మా తాతయ్య బయటకు వెళ్ళారని చెప్పేసి ఇంకా ఆయన వచ్చే వరకు వెయిట్ చేసాము. చాలాసేపు వెయిట్ చేసాము కానీ ఆయన ఇంకా రావడానికి లేట్ అవుతుందని చెప్పేసి నేను మా జ్యోత్స్న కలిసి బీచ్కి అయితే వెళ్ళాం అనమాట. యానం బీచ్ అయితే చాలా లోపలికి వెళ్ళిపోయిందండి. ఎస్ యానం బీచ్ మామూలుగా లేదనమాట. అక్కడక్కడ పెద్ద పెద్ద గుంటలు అయితే ఉన్నాయి. యాక్చువల్లీ ఇక్కడ వరకు వాటర్ ఏదైతే మీకు కనిపిస్తూ ఉందో బయట అక్కడ వరకు ఉండాల్సిన బీచ్ లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అస్సలు నాకు చాలా అంటే చాలా భయం వేసేసింది. ఇంకా కొంతసేపు అక్కడైతే ఉండి ఇంటికి వచ్చాము.
వచ్చాను కళ్ళు మంటలు. ఈరోజు ఏ ముహూర్తాన్ని బయలుదేరామో కానీ అయ్యి వెళ్ళిన పని ఏమీ అవ్వలేదు. అక్కడికి నుంచి వెళ్ళడానికి అన్నీ దా అడ్డంకులే, రావడానికి కూడా అన్నీ అడ్డంకులే. ఏమైంది ఏంటనేది అయితే తర్వాత చెప్తాను. కొంతసేపు అయితే పడుకుంటా, చాలా కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి. కొంతసేపు వచ్చేటప్పుడు దారిలో రోడ్ అయితే వేస్తా ఉన్నారండి. ఇంకా దారి పొడుక్కి వర్క్ అంతా జరుగుతుంది. సో కళ్ళు మొత్తం డస్ట్ పడిపోయింది అనమాట. అందుకని చెప్పేసి కళ్ళుకి కొంతసేపు అయితే రెస్ట్ ఇచ్చాను. అంటే కొంతసేపు అలా కళ్ళు మూసుకుని అయితే పడుకున్నా. మా అమ్మ ఇక్కడ వచ్చేసాడు. వచ్చిన తర్వాత వాడికి స్నానం అయిపోయింది, స్నాక్స్ అయిపోయినాయి. ఇంకా హోంవర్క్ అయితే రాపిస్తా ఉన్నాను. టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. ఇదిగోండి హోంవర్క్ అయితే రాస్తూ ఉన్నాడు.
మా అమ్మాయి గారు చూడండి చేతిలో పెన్సిల్ అలాగే పెట్టుకుని పడుకుని పోయాడు అనమాట. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయితే అయింది. కొంచెం అన్నం కలుపుకొచ్చాను, అలా తినిపిస్తే ఇంకా రాస్తూ రాస్తూ పడుకుని పోయాడు అనమాట వాడు. ఇంక ఇవన్నీ తీసి ఒక పక్క అయితే వెయ్యాలి. ఇంకా బుక్స్ అన్నీ కూడా ఇలా పడైతే ఉన్నాయి. ఇవన్నీ అయితే సర్దా.
ఇంకా వాడు బుక్స్ అన్నీ కూడా సైడ్కి అయితే పెట్టేసి కొన్ని దొండకాయలు ఉంటే దొండకాయ అలాగే పల్లీలతో ఫ్రై అయితే చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. డాడీకి సరిపడా రైస్ కూడా చేశాను అనమాట. నేను మార్నింగ్ మిగిలిన రైస్ అయితే చేశాను. డాడీ ఊరైతే వెళ్ళారని చెప్పాను కదా బయటికి. ఇంకా అక్కడ నుంచి వచ్చేసరికి పీతలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవి నాకు చేయడం రాదని చెప్పేసి మా నాన్నమ్మ అయితే చేస్తూ ఉంది ఇక్కడ.
ఫిష్ అయితే ఇప్పుడు అవ్వదు కానీ పీత ఇదిగో పీత.
పీత ఇదిగోనే పీత, మీ తాత కొట్లు కట్టాడు పీతను. అయిపోయిందా? విరిగిపోయింది ఇది.
అయ్యో అయ్యో అయ్యో, who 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 చచ్చిపోయావా పీత? అయ్యో ఇరిగిపోయింది రోయ్.
దీన్ని కూడా కొట్టేసి అప్పుడు కొట్లు ఇప్పుతాను.
అయిపోయి.
బుక్స్ అన్నీ కూడా సర్దేశానండి. ఇంకా బెడ్ చూడండి ఎలా అయితే ఉందో, మొత్తం పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట. ఇంకా బెడ్ అంతా కూడా మా మైగన్ ఒక సైడ్కి వేసేసి బెడ్ అంతా నీట్గా అయితే సర్దేశాను. నాకు ఫుల్ తలనొప్పి రావడం అయితే స్టార్ట్ అయింది. ఎంత తలనొప్పి అనేది నేను మాటల్లో వివరించలేను అనమాట. నాకు తలనొప్పి వచ్చేసిందని ఏడుపు వచ్చేసింది. ఆ ఏడుపుకి మా మైగడు కూడా లేచిపోయాడు నిద్రలోంచి పాపం. ఇంకా అలానే లేచి కొంచెం కొబ్బరి నూనె అయితే తలకు పెట్టేసుకున్నానండి. మా మైగడు లేచాడు కదా మళ్ళీని, ఇంకా వాళ్ళు లేవడమే సరిపోయింది అనిపించింది నాకు. ఎందుకంటే బెడ్ అంతా ఫుల్ చెత్తగా ఉంది కదా, బెడ్ అంతా కూడా నీట్గా అయితే ఆర్చేసాను. అప్పటికి టైం వచ్చేసి నైన్ థర్టీ అయిందనమాట. ఇంకా అప్పుడు నేనైతే అన్నం తిన్నాను. మా మైగడేమో పడుకుంటే తిందాం కదా అని చెప్పేసి చూశాను, కానీ వాడైతే పడుకోలేదు. ఇంకా సరే అని చెప్పేసి వాడుకి కొంచెం తినిపించి ఇంకా నేను కూడా తినేసి అయితే ఒక ట్యాబ్లెట్ అయితే ఉంటే అది వేసేసుకుని అయితే పడుకుని పోయానండి. ఎందుకు వచ్చింది అనేది అయితే నాకు తలనొప్పి తెలియదు, కానీ కళ్ళు అయితే ఫుల్ మంట అనమాట. రోడ్డు వేస్తూ ఉండడం వల్ల వెళ్ళే దారంతా డస్ట్ కంట్లో పడిపోయింది. ముందే తెలుసుంటే స్పెట్స్ ఏమైనా తీసుకెళ్ళేవాళ్ళం, లేకపోతే హెల్మెట్ అయినా తీసుకెళ్ళేదాన్ని. అవి ఏం ముందు జాగ్రత్తలు తీసుకెళ్ళకపోవడం వల్ల కళ్ళు మంట, తలనొప్పి రెండు అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేసి ఎండ్ చేసేస్తున్నానండి. మీకు వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Good night.